కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెంక మీద నుంచి పొయ్యిలో పడ్డట్టుగా ఉన్నది. కేసీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వము తెలంగాణ ప్రజలను దోచుకుంటుంది. కుటుంబ పరిపాలన తెలంగాణ ప్రజలను అన్ని రకాలుగా వేధించింది. నియంతృత్వపు ఆలోచనలతో, అహంకారపూరితమైనటువంటి పాలనతో బీఆర్ఎస్ ఆ రోజు ఒక నిజాం రాజ్యంలాగా పరిపాలన చేస్తున్న నేపథ్యంలో తెలంగాణ ప్రజలందరూ కూడా కేసీఆర్ పీడ విరగడ కావాలని, కేసీఆర్ కుటుంబ పాలన పోవాలని కాంగ్రెస్ పార్టీ కోటేస్తే కాంగ్రెస్ పార్టీ కూడా అదే బాటలో పరిపాలన చేస్తూ ఉంది. అన్ని రకాలుగా అది నిరుద్యోగ సమస్య కావచ్చు, రైతాంగ సమస్యలు కావచ్చు, ఉద్యోగస్తుల సమస్యలు కావచ్చు, అన్ని రకాలుగా బీఆర్ఎస్ హయాంలో ఏ రకంగానైతే పరిపాలన జరిగిందో అదే రకమైనటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, నమ్మించి మోసం చేసేటువంటి విధానాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అవలంబిస్తూ ఉంది. వంద రోజుల్లో అమలు చేస్తానన్నటువంటి ఆరు గ్యారంటీలు అమలు చేయకుండా మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఐదు రైతాంగ సమస్యలు కానీ, మహిళలకు ఇచ్చినటువంటి హామీలు కానీ, నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలు కానీ, పేదలకు ఇచ్చినటువంటి హామీలు కానీ ఏది కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము చిత్తశుద్ధితో వ్యవహరించడం లేదు. నమ్మక ద్రోహం చేస్తూ ఉంది, నమ్మించి మోసం చేస్తూ ఉంది. నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటేసినందుకు ఈరోజు తెలంగాణ ప్రజల నెత్తిన కాంగ్రెస్ పార్టీ భస్మాసుర హస్తం పెట్టింది. ఆ రోజు రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రము, ఈ రాష్ట్రాన్ని రెండు పార్టీలు కలిసి అప్పుల రాష్ట్రంగా, అప్పుల తెలంగాణగా మార్చేశాయి. ఈ ఆరు నెలల్లో ఇష్టారాజ్యంగా ఈయన అప్పు చేస్తా ఉన్నాడు. ఈరోజు రుణమాఫీ కోసం కూడా రెండు లక్షల రుణమాఫీ కోసం కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కార్పొరేషన్ పెట్టి అప్పులు తీసుకొని రుణమాఫీ చేయాలని చూస్తూ ఉన్నారు. కాబట్టి వీళ్లకు ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా నడిపించాలి, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ఏ రకంగా గాడిన పెట్టాలి, ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి, రాష్ట్ర ప్రజలను ఏ రకంగా తమ కాళ్ల మీద కాళ్ళు నిలబడే విధంగా మరి కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలో వీళ్లకు చిత్తశుద్ధి లేదు, వీళ్ళకు ఆలోచన లేదు.